హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హెల్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండద్దు. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? హైలో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైవ్లో ఉండేవాళ్ళు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. మన రైట్ ఛానల్కు సపోర్ట్ చేయండి friends. Please like and subscribe support friends. హైలో ఉండద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో. Hi bro, hi Arjun bro, hi. తిన్నావా బ్రో? తిన్నా బ్రో అర్జున్ బ్రో, నువ్వు తిన్నావా? రఘురెడ్డి నమస్తే అన్న, పని అడిగినాను కదా అన్న. అవును రఘురెడ్డి బ్రో, గుర్తున్నావు బ్రో. లైక్ చేయి బ్రో, లైక్ చేయి బ్రో రఘురెడ్డి బ్రో. హైలో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైవ్లో ఉండేవాళ్ళు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? లేదు బ్రో. ఏం బ్రో ఇంకా ఏం బ్రో రఘు, ఇంకా తినలేదు అర్జున్ బ్రో. అయితే రఘురెడ్డి రఘు బ్రో తిన్నావా? జ్యోతి రాహుల్ హాయ్ అండి. జ్యోతి రాహుల్ గారు హాయ్. తిన్నారండి జ్యోతి గారు? Second like done Raghureddy, thank you bro. Raghureddy bro, thank you very so much. తిన్నావా బ్రో రఘురెడ్డి బ్రో? హైలో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైవ్లో ఉండే వాళ్ళు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్ హలో శివ గారు. సిస్టర్ తిన్నారండి జ్యోతి గారు? వేంపల్లె విలేజ్ టౌన్ అన్న? అంత టౌను కాదు, అంత పల్లె కాదు రఘురెడ్డి బ్రో. అయితే రోజు ఏదో ఒక పని ఉంటుంది బ్రో. నువ్వు వచ్చినావంటే బయలుదేరి పనులు అడ్రోడ్ సర్కిల్, నువ్వు ఒక ఇల్లు బాడుగకి తీసుకున్నావు అనుకో బ్రో, రోజు అడ్రోడ్ సర్కిల్ దగ్గరికి వస్తే వాళ్ళే పిలుచుకుపోతారు బ్రో. పిలుచుకొని పోతారు, మళ్ళీ తొడుకొని వస్తారు బ్రో. జ్యోతి ఎక్కువ తిన్నావా అంటున్నాడు అర్జున్ బ్రో. లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండొద్దు. లైవ్ ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హైలో ఉండొద్దు. లైక్ ఛానల్ సపోర్ట్ చేయండి friends. Please like and subscribe friends. Live ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Please like and subscribe friends. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నో శివ గారు.